నమః. శ్రీ సత్యదేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రమౌళి బాపన శాస్త్రి. మాది తూర్పుగోదావరి జిల్లా తొండవరం గ్రామం. నేను ఈవేళ అన్నవరం క్షేత్రంలో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చాము. ఇక్కడ నాగభట్ల కామేశ్వర శర్మ గారు నిర్వహిస్తున్నటువంటి, ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ బ్రాహ్మణ సత్యదేవ నిత్యాన్నదానాన్ని సందర్శించామండి. ఈవేళ నాగభట్ల కామేశ్వర శర్మ గారు చక్కగా మా అందరికీ కూడా 10 మంది వచ్చామండి మేము. మా అందరికీ కూడా చక్కని ఆతిథ్యాన్ని మడిగా, శుచిగా, శుభ్రంగా, అత్యంత నియమంతో, భక్తితో, శ్రద్ధతో చక్కగా మా అందరికీ కూడా ఆదరించి మమ్మల్ని చక్కనైనటువంటి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ నిత్యాన్నదాన సత్రంలో పైన కళ్యాణ మండపం కూడా ఉంది. అందులో ఉపనయనాలు, వివాహాలు ఇత్యాదిగా అనేకమైనటువంటి పుణ్య కార్యక్రమాలని ఈయన ఆధ్వర్యంలో చేయిస్తూ ఉంటారు. అదేవిధంగా పైన వివాహ పరిచయ వేదిక ఉంది. ఆ వివాహ పరిచయ వేదికలో కూడా అందరూ పేర్లు నమోదు చేసుకుని వివాహం కాని వారు ఎవరైనా ఉంటే ఆ సదుపాయాన్ని కూడా వినియోగించుకోవచ్చు. నిజంగా చాలా దూరం నుంచి వచ్చి మనం ఇక్కడ అన్నానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేకుండా చక్కని అన్నదానాన్ని ఇక్కడ చాలా రుచికరంగా ఉన్నాయి. ఇది నేను మనసులో చెప్తున్న మాట, ఇది పై పై చెప్పే మాట కింద చాలా రుచికరంగా ఉన్నాయి. కానీ తప్పకుండా వీళ్ళకి ఛానల్ కూడా ఉందండి యూట్యూబ్లో, నిత్యాన్నదాన సత్రం, సత్యదేవ నిత్యాన్నదాన సత్రం అన్నవరం ఛానల్ కూడా ఉంది. కానీ దాన్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ చేసి ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తే మనలాంటి ఎంతోమందికి ఇంకా సేవ చేసి అందరికీ అన్నదానాన్ని, అదేవిధంగా వివాహ పరిచయ వేదికని ఇంకా అభివృద్ధి చేసి అనేటువంటి కళ్యాణ కార్యక్రమాలు, ఉపనయన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా ఎంతో అభివృద్ధిగా చేయడానికి ఇక్కడ నాగభట్ల కామేశ్వర శర్మ గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.